ఆలయ పర్యాటక వలయం అభివృద్ధి గురించి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ప్రాథమిక నివేదికను అమరావతిలో ఇటీవల సమర్పించినట్టు పర్యాటక రంగ నిపుణుడు మరియు చరిత్రకారుడు మైనమి చెప్పారు శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మాధవరాయల గుడిలో సోమవారం నాడు విలేకరులతో మాట్లాడుతూ సుమారు నాలుగు వందల యాభై తొమ్మిది కిలోమీటర్లు పొడవైన ప్రతిపాదిత వలయంలో జరగబో పర్యాటక అభివృద్ధిని ముఖ్యమంత్రికి వివరించానన్నారు వలయం ఏర్పాటు పట్ల ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించడంతో తాను పూర్తిస్థాయి నివేదికను త్వరలో రూపొందించి ముఖ్యమంత్రికే అందిస్తానని పర్యాటక నిపుణుడు అన్నారు జిల్లాలోని హేమావతితో మొదలయ్యే పర్యాటక వలయం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తితో ముగుస్తుందన్నారు ఈ వలయంలో హేమావతి పెనుగొండ లేపాక్షి గోరంట్ల మేరెడ్డిపల్లి మల్లెల కదిరి సోమపాలెం వాయల్పాడు శ్రీనివాస మంగాపురం చంద్రగిరి తిరుపతి గుడిమల్లం మరియు శ్రీకాళహస్తిలలోని ప్రసిద్ధ ఆలయాలు కోటలు రాజభవనాలు చారిత్రక ప్రదేశాలున్నాయని చరిత్రకారుడు తెలిపారు హేమావతి శ్రీకాళహస్తి బృహత్ పర్యాటక వలయంలో తీగ రవాణా మార్గాలు రోప్వే సౌండ్ అండ్ లైట్ షో లేజర్ షో పురావస్తు ప్రదర్శన శాలలు పర్యాటక లఘు చిత్రాల ప్రదర్శన కేంద్రాలు పిల్లల పార్కులు ఏర్పాటు వసతి మౌలిక సదుపాయాల కల్పన రహదారులు రవాణా సౌకర్యాల మెరుగు వంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉంటాయన్నారు ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు కాగలదని నిధులను వివిధ పథకాల ద్వారా కేంద్ర ప్రభుత్వం సమకూర్చుతుందని ముఖ్యమంత్రికి వివరించినట్టు మైనస్వామి వెల్లడించారు ఆలయ పర్యాటక వలయం ఏర్పాటుతో ఆయా ప్రదేశాలు అభివృద్ధి చెందడంతో పాటు వేలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని ఆయన పేర్కొన్నారు ఆంధ్రప్రదేశ్లో టూరిజం మెగా సర్క్యూట్లను అభివృద్ధి చేస్తే రాష్ట్ర సాంస్కృతిక మరియు చారిత్రక వారసత్వాన్ని ప్రపంచానికి పరిచయం చేసే అవకాశం లభిస్తుందన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు పర్యాటక నిపుణుడు మైనస్వామి ఈ దార్శనికతను సాకారం చేసేందుకు కృషి చేస్తున్నందున రాబోయే సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ఒక ప్రధాన సంవత్సరాలు ఆవిర్భవించబోతున్నదని ఆశాభావం వ్యక్తం చేశారు కానీ వాటికి సరైన ప్రచారం కల్పించినట్లయితే అత్యధిక సంఖ్యలో యాత్రికులు వచ్చే అవకాశం ఉంటుంది నుంచి పెనుకొండ పెనుకొండ కేవలం ఒకనాటి విజయనగర సామ్రాజ్య రెండో రాజధాని అని మాత్రమే తెలుసు కానీ పెనుకొండకు రాజకీయ కేంద్రంగా సుమారు రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉంది అందుకు సంబంధించిన మనకు రాగిరేకు శాసనాలు ఉన్నాయి ఆ రాగిరేకు శాసనాలు మద్రాసు మ్యూజియంలో నిక్షిప్తమై ఉన్నాయి వాస్తవానికి అయితే పెనుకొండలో కూడా ఎన్ని కొన్ని వందల గుడులు ఉన్నాయి రాజభవనాలు ఉన్నాయి రాష్ట్రంలోనే పేరు పొందినటువంటి పెద్ద కోట ఉంది తర్వాత లేపాక్షి ప్రపంచ శిల్ప సంపదకు పేరుగాంచింది మన లేపాక్షి వీరభద్రాలయం లేపాక్షి గోరంట్ల మేరెడ్డిపల్లి వానవోలు కదిరి వేమన సమాధి కటారుపల్లి సోమపాల్యం మంగాపురం చంద్రగిరి తిరుపతి తిరుచానూరు గుడిమల్లం శ్రీకాళహస్తి దాదాపు నాలుగు వందల యాభై తొమ్మిది కిలోమీటర్ల పొడవైనటువంటి ఈ ఆలయ పర్యాటక వలయం అభివృద్ధి కోసం ప్రాథమికంగా సుమారు ఐదు వందల కోట్లు ఖర్చు అవుతుందని అంచనా ఇందులో రోప్వే సౌండ్ అండ్ లైట్ షో లేజర్ షో పురావస్తు ప్రదర్శనశాలలు ఆలయాలు చారిత్రక ప్రదేశాల గురించి వివరించడానికి లఘు చిత్రాల ప్రదర్శన కేంద్రాలు యాత్రికుల కోసం వసతి సౌకర్యాలు మెరుగుపరిచే విధంగా నిర్మాణాలు హోటళ్ళు ఇవన్నీ కూడా ఈ వలయంలో ఉంటాయి వీటికి వివిధ పథకాల కింద కేంద్ర ప్రభుత్వం నిధులు సమకూరుస్తుంది రాష్ట్ర ప్రభుత్వం నివేదికలు రూపొందించి కేంద్ర ప్రభుత్వానికి సమర్పించవలసి ఉంటుంది అందులో భాగంగా నేను ప్రాథమిక నివేదికను తయారు చేసి ముఖ్యమంత్రి గారికి చూపించాను వారు పూర్తి స్థాయి నివేదికను తయారు చేయమని నన్ను అడిగారు అదేవిధంగా వారు చాలా పర్యాటక రంగం విషయంలో మొదటి నుంచి కూడా ముఖ్యమంత్రి గారు చాలా ముందుచూపుతో వ్యవహరిస్తున్నారు ఈ బృహత్ పర్యాటక వలయం రూపొందితే ఒక హేమావతి నుంచి శ్రీకాళహస్తి వరకు ఉన్నటువంటి ఆయా ప్రదేశాల్లో ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి అంతేకాకుండా ఆదాయం కూడా పెరుగుతుంది దీ ఈ కార్యక్రమాల నిర్వహణ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆదాయము పెరుగుతుంది కాబట్టి ఈ బృహత్ వలయం ఇది ఒక నమూనాగా హేమావతి శ్రీకాళహస్తి పర్యాటక వలయాన్ని ఒక నమూనాగా అభివృద్ధి చేస్తే ఇటువంటివి ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఒక ఎనిమిది తొమ్మిది పర్యాటక వలయాలు వచ్చే అవకాశం ఉంటుంది కనుక